మా శ్వాస్ టీం, శ్రీ వైష్ణవ ఆగమ సాంప్రదాయ సేవా సమితి, మా శ్వాస్ టీం వాసు అన్నయ్య గారికి, కిషోర్ అన్నయ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే హెచ్ఎం గారు, అర్చన గారు, అలాగే కార్తిక్ గారు, కార్తిక్ ఆచార్య గారు, వారు కూడా ఇక్కడ రావడం జరిగింది. ఆ యొక్క స్వామి వారి యొక్క ఆశీర్వాదం భక్తులందరూ కూడా ఇక్కడ విచ్చేసి ఉన్నారు. కనుక అందరికీ ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకా మరికొద్ది క్షణాలు
ఆచార్యులు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజీయర్ స్వామి వారి పాదపద్మములకు వందనాలు సమర్పిస్తూ, మా ఆచార్య ఆత్రేయ సంకల్పం చాలా గొప్పది. అక్కడ తిరుమల బ్రహ్మోత్సవాలు జరుగుతున్న సందర్భంగానే ఇక్కడ మన ప్రాంతంలో కూడా మన స్వామివారు వేయించేసి మనకు కూడా ఒక మంచి కార్యక్రమం చేయించాలి అని సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మనందరం ఇప్పుడే చూసాం. స్వామి స్వరూపం సాక్షాత్ అక్కడ తిరుమలలో ఎలా ఉన్నారో అలాగే ఇక్కడ దర్శనమిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తూ ప్రతి సంవత్సరం కూడా చేయాలి అని వారు భావించినట్లుగా వారికి ఇక్కడ ఉన్న మిగతా భక్తజన బృందం అంతా కూడా, విశ్వభారతి యూత్ అసోసియేషన్ వాళ్ళు, అలాగే స్థానికంగా ఉన్న భక్త బృందం అంతా కూడా సంపూర్ణ సహకారం అందిస్తూ వారిలో ఉత్సాహం మరింత పెరిగి స్వామివారి ద్వారా మన సనాతన సంప్రదాయ విలువలను అందరికీ అందించే విధంగా మరింత శక్తి సామర్థ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ శ్రీమతే రామానుజాయ నమః.
జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు అంబర్పేట్ ప్రేమ్నగర్ శ్రీ వీరభయాంజనేయ స్వామి దేవస్థానం వద్ద శ్రీదేవి నవరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంలో అలాగే శ్రీవారి బ్రహ్మోత్సవాలు నిర్వహించాలని అనుకుంటూ ఈ యొక్క ప్రేమ్నగర్ అంబర్పేట ఆంజనేయ స్వామి దేవస్థానం వద్దన వైభవంగా ఈ సంవత్సరం మొదలుపెట్టడం జరిగింది శ్రీవారి బ్రహ్మోత్సవం. అదేవిధంగా స్వామివారు తిరుమల తిరుపతి దేవస్థానం ఎలా అయితే ఉంటారో అలానే ఇక్కడ అలంకరింప చేయడం జరిగింది. ఇంకా ప్రతి ఏటా కూడా ఇలానే చేస్తుంటాం. దానికి ప్రత్యేకంగా సహకరించినటువంటి వాళ్ళు మా ప్రేమ్నగర్ భక్తజన బృందము, అలాగే విశ్వభారతి యూత్ అసోసియేషన్స్, అలాగే శ్రీ వైష్ణవ ఆగమ సాంప్రదాయ సేవా సమితి శ్వాస్ సభ్యులందరూ కలిసి కూడా ఈ యొక్క కార్యక్రమానికి సహకరించడం జరిగింది. అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ స్వామివారి మంగళాశాసనాలు అందిస్తూ ఉన్నాం. జై శ్రీమన్నారాయణ.